ఇంకో విషయం తెలుసుకుంది ఏంటి అంటే, ఆటం అతి చిన్న అణువు. మనం సైన్స్లో చదువుకుంటాం కదా, చిన్న అణువు, వెరీ ఫండమెంటల్ బేసిక్ ఎలిమెంట్. ప్రతి పదార్థంలో ఉన్న తయారైన ప్రతి పదార్థం తయారైనది ఇవి అణువులతోనే. సో అణువు యొక్క స్ట్రక్చర్ చూస్తే అణువు సెంటర్లో న్యూట్రాన్, ప్రోటాన్ ఉంటుంది. ఈ రెండు కలిసి ఎట్లా అయితే సూర్యుడు మధ్యలో ఉండి చుట్టూ సౌర వ్యవస్థ గ్రహాలు ఎలా అయితే రొటేట్ అవుతున్నాయో అదేవిధంగా ఒక బేసిక్ ఎలిమెంట్ యొక్క స్ట్రక్చర్ చూస్తే సెంటర్లో న్యూట్రాన్, ప్రోటాన్ కలిసి ఒక దగ్గర సూర్యుడు లెక్క ఉంటున్నాయి. దాని చుట్టూ ఎలక్ట్రాన్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఆర్బిట్స్లో రొటేట్ అవుతున్నాయి. ఇవి ఈ ఈ ఎలక్ట్రాన్స్ ఛార్జ్ అయితే ముందుకి వెనక్కి అట్లా రొటేట్ అవుతూ ఉంటాయి సైన్స్ ప్రకారం. ఎగ్జాక్ట్గా ఇదే ప్రిన్సిపల్ మన సౌర వ్యవస్థ కూడా రన్ అవుతుంది. చూడండి విచిత్రం, ఒక ఆటంలో ఏదైతే ప్రిన్సిపల్ ఉందో సృష్టిలో అదే ప్రిన్సిపల్ ఉంది. సో అందుకనేనేమో అంతా ఒకటే అని అంటున్నాను.